హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. పిండి నానబెట్టి రుబ్బే పని లేకుండా, ఇంకా చట్నీలు చేసే పని లేకుండా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ను ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ఒక కప్పు రాగులను గిన్నెలోకి వేసుకుని నీళ్లు పోసి రాత్రంతా నాననివ్వాలి. ఉదయానికి బాగా నానిన వీటిని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రాగులు ఏ కప్పుతో కొలుచుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పును కొలిచి వేసుకోండి. 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా దీనిలోని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై చేస్తే ఉడికించుకునేటప్పుడు అంత జిగురుగా కూడా ఉండదు. ఫ్రై అయిన ఈ పప్పును ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత నీళ్లు పోసి కడిగి పెట్టుకోండి. రాగులు పెసరపప్పు కొలుచుకున్న కప్పుతోనే 1కి 5 చొప్పున నీళ్లు పోసుకుని కాగనివ్వండి. నీళ్లు కాగడం స్టార్ట్ అవ్వగానే కడిగి పెట్టుకున్న రాగులు వేసి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వండి. రాగులను సగం వరకు ఉడకనివ్వండి. నొక్కితే ఇలా కాస్త మెత్తబడిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. పప్పు రాగులు రెండింటిని ఉడకనివ్వండి. రుచికి తగినంత ఉప్పును కూడా వేసి కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వండి. మూత కొంచెం ఊరగా పెట్టుకుంటే పొంగకుండా ఉడుకుతాయి. పప్పు రాగులు బాగా ఉడికి నీళ్ళన్నీ ఇలా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోవచ్చు. లేదు కొంచెం పలచగా కావాలంటే కనుక ఇప్పుడే మరికొద్దిగా నీళ్లు పోసుకుని కాస్త పలచగా కూడా చేసుకోవచ్చు. ఈ గిన్నెను పక్కకు పెట్టేసి మరొక గిన్నె పెట్టి నెయ్యి వేసుకుని తాలింపు వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పులు, 4-5 జీడిపప్పులను ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లము, హాఫ్ స్పూన్ జీలకర్ర, 7-8 కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుని ఇందులోనే కొద్దిగా ఇంగువ, కాస్త కరివేపాకు, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ తాలింపుని వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, రాగుల పొంగలి రెడీ అవుతుంది. ఈ తాలింపులోనే 4 పచ్చిమిర్చీలను కూడా చీల్చి వేసుకోండి. నేను ఇక్కడ మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. రోజు ఉదయం ఒక కప్పు తిన్నారంటే రోజంతా నీరసం లేకుండా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.